బోనాలు ఎత్తినాం, ఎక్కడికక్కడ నిరాహార దీక్ష టెంట్లలో కూర్చున్నాం, లొల్లి చేసినాం, అరెస్ట్ అయినాం, అన్ని చేసినాం ఆడవాళ్ళు. తర్వాత తెలంగాణ వచ్చినాక కేసీఆర్ గారు ఏం చేసిండ్రు, మా ఆడబిడ్డలందరూ కూడా కష్టపడ్డారని చెప్పి బతుకమ్మ చీర తీసుకొని మనల్ని గౌరవించుకున్నారు. బోనాలను రాష్ట్ర పండుగ చేసి మనల్ని గౌరవించుకున్నారు. బతుకమ్మను రాష్ట్ర పండుగ చేసి మనల్ని గౌరవించుకున్నారు. రంజాన్ కి తోఫా అని చెప్పి చీరలు ఇచ్చిండ్రు, క్రిస్మస్ ఉంటే చీరలు ఇచ్చిండ్రు. ఇప్పుడు మన కర్మగాలి 10 ఏళ్ళు అయినాక ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఉందా బతుకమ్మ చీర? గుల్లైపోయిందా? గాయబ్. క్రిస్మస్ తోఫా, రంజాన్ తోఫా అన్ని మాయం. అంతేకాదు, అంతకుముందు నిజంగా మీరు ఆలోచించాలి, ఒక కూలీ తల్లి నెలకు 1000 రూపాయలు కడుపుతో ఉంటే కేసీఆర్ గారు ఇచ్చేది. ఎందుకంటే వాళ్ళు ఆ టైంలో బయటకు పోయి పనిచేయలేరు, వాళ్ళు బాగుండాలని చెప్పి ఇచ్చేది. ఈ ప్రభుత్వం వచ్చినాక ఇస్తుందా? కంప్లీట్ గా బంద్ పెట్టి కేసీఆర్ కిట్ అని ఇచ్చినాం మనం అప్పుడు. అంతకుముందు ఆశా వర్కర్లకు, అంగన్వాడీలకు అందరినీ కూడా ట్రైనింగ్ ఇచ్చి ఎక్కడన్నా ఆడబిడ్డలు గర్భవతులు ఉంటే వాళ్ళకి చూపించండి అని చెప్పి చెప్పినాం. తీసుకుపోయి హాస్పిటల్లో చూపించి డెలివరీ చేసి ఇంటికాడ దించిపోయినాం. అమ్మ ఒడి అనే కార్యక్రమం పెడితే అమెరికాలో కూడా లేదు అసలు ప్రోగ్రామ్. డెలివరీ అయితే మళ్ళీ ఇంటి దాకా దించిపోయే ప్రోగ్రామ్ కేవలం తెలంగాణలో ఉందని గర్వంగా చెప్పుకున్నాం మనం అందరూ. కానీ ఇవాళ ఉందా ఆ ప్రోగ్రామ్? జరుగుతుందా ఆ కార్యక్రమం? మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా మనకి కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మాటలు చెప్పింది. 2500 రూపాయలు ఇస్తామన్నారు అందరికీ. వచ్చినాయా? అవ సగం మంది చేతులు లేపుతలేరు. వచ్చినాయా? మీ మల్లాపురంలో ఏమైనా స్పెషల్ వచ్చినాయా? ఏం కదా, రాలే కదా. మరి 2500 అన్నారు. ఇక మా ఆడపిల్లలు చాలా మంది ఇక్కడ కాలేజ్ పోయే పిల్లలు ఉన్నారు. స్కూటీలు వచ్చినాయా ఎవరికైనా? స్కూటీలు వచ్చినాయా? ఇక ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తాము, 2500 ఇస్తాము, 2000 పెన్షన్ వచ్చే వాళ్ళకు 4000 ఇస్తామన్నారు. వచ్చినాయా ఎవరికైనా 4000? ఏం రాలే. మరి అడుగుదామా వద్దా? అడుగుదామా వద్దా? ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే, ఈ సర్కార్ వచ్చి సంవత్సరం దాటి మనం కూడా టైం ఇచ్చాం. కాంతి సంవత్సరం కానీ సంవత్సరం మీద 3 నెలలు కానీ టైం ఇచ్చాం, అయిపోయింది. ఇప్పుడు అడగాలనా వద్దా? ఎందుకంటే పోయిన సంవత్సరంలో 15 నెలలల్లా మనకు షాదీ ముబారక్ కార్యక్రమాలు జరిగిన పెళ్లిళ్ళు చేసుకున్నాం. కానీ పోయిన సంవత్సరంలో పెళ్ళైన వాళ్ళందరూ ఏమనుకున్నారు, కేసీఆర్ సార్ అయితే ఎట్లా 1,00,000 రూపాయలు ఇస్తుండు, ఈ కాంగ్రెస్ సర్కార్ వస్తే తులం బంగారం కూడా వస్తుంది అనుకున్నాం. కానీ ఏదో అంటారు కదా, అక్క అంటుంది ఉన్నది పోయింది అన్ని పోయినాయని. అంతేనా అక్క? ఏదో దానికి ఆశపడితే ఏదో అయినట్టు ఆయన అన్ని కూడా పోయే పరిస్థితి వచ్చింది. మరి ఆ తులం బంగారం కోసం కూడా అడుగుదామా వద్దా? అడగాల్సిందేనా? మన గడ్డ ఎట్లాంటి గడ్డ? తెలంగాణ గడ్డ. అడిగేటట్టు.
గడ్డ వీరనారి రుద్రమదేవి దగ్గర నుంచి మొదలు పెడితే, చాకలి ఐలమ్మ దగ్గర నుంచి మొదలు పెడితే ఎవరు కూడా భయపడం, ఎవరు కూడా భయపడం. ఖచ్చితంగా అడగాల్సినటువంటి అవసరం ఉన్నది. మిమ్మల్ని నేను కోరేది ఒకటే, మహిళా దినోత్సవం అప్పుడు మల్లాపూర్ రావడం నా అదృష్టం, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడం కూడా నా అదృష్టం. ఒకసారి దేవేందర్ రెడ్డి అన్న ఎన్నికలలో వచ్చినప్పుడు మీరు నా మాట రాసి దేవేంద్ర అన్నని గెలిపించారు. తర్వాత ఆయన కూడా మంచిగా కష్టపడి పనిచేసిండు. కేసీఆర్ గారి హయాంలో అభివృద్ధి కూడా బాగా చేసుకున్నాం. మళ్ళీ ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా రావడం చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలే మళ్ళీ ఇంకా చేసుకుందాం, కలుద్దాం, వీలైతే బతుకమ్మ కూడా కలుద్దామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి అలా హమాలి సీనన్న మా ఆడబిడ్డలందరికీ కాంగ్రెస్ వాళ్ళు చీరలు ఇస్తలేరు, నేనైతే మహిళా దినోత్సవానికి చీరలు ఇస్తా అని చెప్పి ఆయన పెద్ద మనసుతోని మనకు ఒక అన్నలాగా, ఒక మేనమామలాగా మరి చిన్న చీర కట్నం తీసుకొచ్చిన అని చెప్తున్నాడు. అవన్నీ కూడా ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెట్టుకున్నాం. మరి ముందు ముందు కలిసి పనిచేద్దాం, కలిసి ఉద్యమం చేద్దాం. మన గురించి మనం మర్చిపోకుండా మన అస్తిత్వాన్ని కాపాడుకుంటూనే వేరే వాళ్ళ కోసం ఆలోచన చేయాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటున్నా. Thank you. జై తెలంగాణ. అంటే కొన్ని సామెతలు పుట్టిస్తారు అన్నట్టు. ఏమంటారు? మూడు కొప్పులు ఒక దగ్గర నిలబడే అంటారు. మరి ఈడ చూడు ఎన్ని కొప్పులు ఉన్నాయి, అవునా కదా? అంటే ఇట్లాంటివన్నీ చెప్పి మనం విడగొడతారు అన్నట్టు. మూడు కొప్పులు ఒక దగ్గర నిలబడే ఎందుకు నిలబడే? మనం ఇలా సంఘాలు పెట్టుకుంటలేమా, గ్రూపులు పెట్టుకుంటలేమా, పని చేసుకుంటలేమా, భర్తతో సమానంగా కలిసి సంపాదిస్తలేమా? ఏం తక్కువ చేస్తున్నాం మనం? కానీ మనకేదో అట్లా కింద మారేయాలి మనం అన్నట్టు మూడు కొప్పులు ఒక దగ్గర నిలబడతారు. మనం ఆ మాయాజాలంలో పడవద్దు. ఇంకొక విషయం కూడా దయచేసి అందరికీ దండం పెట్టి చెప్తున్నా, టీవీ సీరియల్ ఎంతమంది చూస్తారా? అందరు చూస్తారా? గతం టీవీ సీరియల్ చూసిరంటే ఇదే సంగతి. అత్తని ఎట్లా చంపాలి, ఆడబిడ్డని ఎట్లా ఆడిపోసుకోవాలి, కోడల్ని ఎట్లా కొట్లాడాలి, ఇవే నేర్పిస్తారు టీవీలలో. ఇంకేమైనా ఉంటుందా? ఒక టీవీ సీరియల్ అంటే ఎంత దారుణం తెలుసా? ఒక మనిషి 3 సార్లు పెళ్లి చేసుకుంటాడట, అయినా ఆయన సీరియల్ హీరో నటిగా నేను ఏం చేయాలి? ఎవరైనా 3 సార్లు పెళ్లి చేసుకుంటే బయట మంచిగా చిక్కుకొని పూజ చేస్తే వాళ్ళకి, అవునా కాదు? కానీ టీవీ సీరియల్లో మాత్రం వాళ్ళే ఇంద్రులు చంద్రులు అన్నట్టు చూపిస్తారు. ఒక్కసారి ఆలోచన చేయాలి మనం కూడా, ఏం చూస్తున్నాం, మన పిల్లలకి ఏం చూపిస్తున్నాం, ఎస్పెషల్లీ మన కొడుకులకు ఏం చూపిస్తున్నాం, ఏం నేర్పిస్తున్నాం. దయచేసి కొంచెం ఆలోచన చేయాలి. ఏదో టైం పాస్ చూస్తున్నా అనుకోవద్దు. చూసే ప్రతి బొమ్మ మన మెదడు మీద ఆలోచన ప్రసరింపజేస్తుంది. కాబట్టి అట్లా అల్కగా తీసుకోవద్దు దయచేసి. చూసేది కూడా మంచి సీరియల్ చూడు, మంచి నేర్పించే సీరియల్ చూడు, వాటినే 10 మందికి కూడా చూపియండి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇక మీ అందరికీ తెలుసు, నేను కొత్తగా చెప్పే పని లేదు.